హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన పిఠాపురంలో శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయం దగ్గర స్వాములకి ఇడుములు కడుతున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఎంత ఆనందంతో కట్టించుకుంటున్నారండి ఇడుముళ్ళు. అలాగే కూడా వచ్చిన భక్తులు కూడా ఎవరికి వాళ్ళు స్వామిని దగ్గరుండి ముడుపుని కట్టిస్తున్నారండి. ఆ ముడుపులో వేసి ప్రతి ఒక్కరు కూడా ముడుపుకి అందిస్తున్నారండి. అలాగే శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం దగ్గర చాలా ఈరోజు రద్దీగా ఉందండి. స్వామివారి దీక్ష కూడా అయిపోయిందండి, అందుకని ఈరోజు ఇడుముళ్ళు కడుతున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా చూడండి, ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. అలాగే మధ్యలో క్లిప్ క్లిప్ చేయకండి ఫ్రెండ్స్. ఈ స్వామివారి టెంపుల్ అనేది శ్రీ లక్ష్మీ గణపతి వారి ఆలయం అండి. స్వామివారి ముడుపు కట్టిన తర్వాత, ఇడుముళ్ళు కట్టిన తర్వాత స్వామివారి చుట్టూ మూడు సార్లు ప్రదర్శన చేసి అప్పుడు బయటికి వెళ్తారండి. ఇడుముళ్ళు అందరి అయిపోయిన తర్వాత పిఠాపురం అంతా కూడా కాలు నడకతోటి స్వాములందరూ కూడా ప్రదర్శన చేస్తారండి. అలాగే చేసిన తర్వాత సాయంత్రం స్వామివారి గుడికి వచ్చి ముడుపులు అందిస్తారండి, ఇడుముళ్ళు ఇప్పేస్తారండి. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please request. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. అలాగే మా అన్నయ్య గారి అబ్బాయి కూడా ఉన్నాయండి ఇందులో. చూడండి ఫ్రెండ్స్, అసలు అసలు ఇలాగ అడిగేయడానికి కూడా ఖాళీ లేదండి. తెల్లవారుజామున నాలుగున్నర నుంచి స్టార్ట్ చేశారండి. ఇప్పుడు పది అవుతుంది, అయినా కూడా ఇంకా ఖాళీ లేదండి.
సిద్ధి వినాయక. బోలో గణపతి మహారాజ్కి జై.